రాహుల్ సేవలో సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇక్కడ మనం మొదటి స్టార్టింగ్లో మాట్లాడుకున్నట్టు సో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. రాయ్ బరేలీకి క్యూ కట్టిన రాష్ట్ర కాంగ్రెస్, రాష్ట్ర రైతాంగ సమస్యలు పట్టించుకొని మైనం. కేరళ, కర్ణాటకలో ప్రచారం చేసిన సీఎం రేవంత్, త్వరలో యూపీకి వెళ్లనున్న ముఖ్యమంత్రి, ఒడిశాలో ప్రచారం చేసిన డిప్యూటీ సీఎం భట్టి, మహారాష్ట్రలో మంత్రి పొంగులేటి. ఇదేనా ఇంజిర ఇదేనా ఇందిరమ్మ పాలన అంటే? ఆ కుటుంబం కోసమైనా మిమ్మల్ని గెలిపించేది అని చెప్పి telangana సమాజం అడుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇవాళ నిన్న కేరళ, కర్ణాటకలో ప్రచారం చేసిన మన సీఎం ముఖ్యమంత్రి revanth reddy సారు ఈ అంశాన్ని ఇలా క్లియర్గా అర్థమవుతా ఉంది. telangana రైతాంగాన్ని, telangana సమస్యలను గాలికి వదిలేసి ఇవాళ ఎన్నికల ప్రచారం కోసము కేరళ, కర్ణాటకలో బిజీ బిజీగా ప్రచారం చేస్తున్న మన ముఖ్యమంత్రి revanth reddy సార్కి ప్రజాపాలన అంటే ఇదే. ఇవాళ telangana రాష్ట్రంలో అమలు చేసిన పథకాలు, అమలు చేయాల్సిన పథకాలను గాలికి వదిలేసి ఇలా ఓట్ల కోసం ఇలా రాహుల్ గాంధీని ప్రధాని చేయడానికి ఇవాళ మన ముఖ్యమంత్రి revanth reddy తంటాలు, మన మంత్రుల తంటాలు ఇవాళ ఏ విధంగా కనిపిస్తున్నాయి అనేది చిన్న అంశాన్ని మనం చూడొచ్చు. త్వరలోనే యూపీకి వెళ్ళనున్న ముఖ్యమంత్రి అన్నీ అంటే ఇటు కేరళ, యూపీ, కర్ణాటక, ఒడిస్సా, మహారాష్ట్రలో అటు లోక్సభ, ఇటు అసెంబ్లీ రెండు ఎన్నికలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ మన మన సర్కారు నుంచి మన కాంగ్రెస్ గొప్ప నేతలు మేము telangana రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం, అభివృద్ధి పదంలో ముందుకు నాడు తీసుకెళ్తున్నాం, మేము అనేక పథకాలు అమలు చేసి అమలు చేసి తీరుతా ఉన్నామని చెప్పి అక్కడ డబ్బాలు కొట్టుకుంటా ఉన్నాయి, గొప్పలు చెప్పుకుంటా ఉన్నాయి. మీరు ఏ విధంగా telangana రాష్ట్రంలో మీ పరిపాలన ఏముంది, మీ పథకాలు ఏమి ఇచ్చినారు, ఏ విధంగా అమలు జరుగుతూ ఉన్నాయి అనేది ఇలా చిన్న పిల్లాన్ని తట్టి అడిగినా కూడా చెప్పే నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. సో అక్కడ ప్రచార యాత్రలో పాల్గొని మన ముఖ్యమంత్రి revanth reddy ప్రసంగాలు చేస్తూ ఉన్నారట. మరి telangana ప్రజలనైతే గాలికి వదిలేసినని చెప్పుకోవచ్చు. సో ఆ కుటుంబం కోసమైనా మిమ్మల్ని గెలిపించింది. నిజంగా ఇవాళ రాష్ట్రంలో ప్రజలను పట్టించుకోకుండా ఇవాళ కేవలం రాహుల్ గాంధీ గారిని రాహుల్ గాంధీని ప్రధాని చేయడతీయంగా ఇవాళ మన మంత్రివర్గం కావచ్చు, లేకపోతే మన సీఎం కావచ్చు పనిచేస్తున్నారంటే అది మన telangana రాష్ట్రానికి, మన telangana రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది.